miduna rashi వారికి ఆగస్టు పది పదకొండు తేదీలలో రహస్యంగా మీ జీవితంలో జరిగేది ఇదే. miduna rashi వారి జీవితంలో ఒక మహా అద్భుతమైన ఘటం ఆవిష్కృతం కాబోతుంది. ఆగస్టు పది పదకొండు మీ జీవిత గమనమే మారబోతుంది. ఒక మహా అద్భుతం మీ ఇంట్లో మీ కళ్ళ ముందే జరగబోతుంది. ఆ జరగబోయే శుభ పరిణామాలు చూసి, ఆ మార్పులు గమనించి మీ కళ్ళను మీరే నమ్మలేని ఒక దివ్యమైన స్థితికి మీరు చేరుకుంటారు. ఎందుకంటే ఎప్పటి వరకు మిమ్మల్ని ఆవహించి ఉన్న కష్టాలు, కన్నీళ్లు, అవమానాలు అనేవి చీకటిని కూడా చీల్చుకుంటూ ఒక దైవక శక్తి అత్యంత రహస్యంగా మీ జీవితాన్ని శాసించబోతుంది, మీకు రక్షణగా నిలవబోతుంది. అవునండి, ఇది అక్షరాల సత్యం. మీరు ఎన్ని పనుల్లో నిమగ్నమై ఉన్నా సరే, మానసికంగా ఒత్తిడిలో ఉన్నా సరే, దయచేసి మీకోసం మీరు కేటాయించుకోండి. మీ పనులన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా ఏకాంతంగా ఒక చోట కూర్చొని మేము చెప్పబోయే ఈ విషయాలను మీ మనసు లోతుల్లోకి ఇంకిపోయేలా శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఈ రోజు మీరు తెలుసుకోబోయే సత్యం మీ గుండె తలుపులు తడుతుంది, మీ ఆత్మను మేలుకొలుపుతుంది, మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. ఈ పూర్తి వివరాలు ఇప్పుడు మనం అత్యంత స్పష్టంగా విపులంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ సమాచారాన్ని దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా ఏకాగ్రతతో వినండి. అప్పుడే మీకు ఏం చెప్తున్నామనేది కూడా మీ జీవితంలో రాబోయే రోజుల్లో ఆ అద్భుతమైన మార్పులు ఏంటి అనేది మీకు సంపూర్ణంగా అర్థమవుతుందండి. miduna rashi వారికి రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే తెలిస్తే కనుక ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మీ ఇంటికి ప్రతిరోజు, ముఖ్యంగా మీరు గాఢ నిద్రలో మీరు ఉన్నప్పుడు రాత్రిపూట ఒక మహాదైవం అత్యంత రహస్యంగా వచ్చి వెళ్తున్న విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరు? అసలు ప్రత్యేకంగా మీ ఇంటికి ఎందుకు వస్తున్నారు? మీకు కనుక తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడం మాత్రమే కాదు, ఆనందంతో పొంగిపోతారండి. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యల పాలు చేసుకున్నామని తీవ్రంగా బాధపడతారు. మీ మీద తన కరుణ కటాక్షాలను వర్ణిస్తూనే ఉంది, కానీ దాన్ని మీరు గ్రహించలేకపోతున్నారు. మీ సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా కూడా నలిగిపోతున్నామని మీకే కూడా ఒక స్పష్టం అనేది అర్థమవుతుందండి. ఆ పరమ సత్యం తెలిసిన క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు అనేవి ఆగకుండా ప్రవహిస్తాయి. మీరు ఇన్నాళ్ళుగా పడిన కష్టాలకు, అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్టుగా మీకు అనిపిస్తుంది కూడా.
జీవితంలో కొన్ని కఠినమైన సందర్భాలలో దేవుడు అనేవాడు నిజంగా లేడు అని, మా మీద ఎందుకు ఇంత పగబట్టాడు అని కూడా మీరు ఆ భగవంతుని కూడా తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉన్నాయండి. కానీ మీ ఆవేదన, మీరు పలికిన ఆ మాటలు ఎంత పెద్ద పొరపాటు ఇప్పుడు మీకు తెలుస్తుంది. ఆ నిజం గ్రహించిన తర్వాత మీరు మోకాల మీద మరీ వంగి ఆ దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటారండి, క్షమించమని వేడుకుంటారు. miduna rashi రాశి చక్రంలోని మూడవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధుడు ప్రభావం వల్ల మీరు సహజంగానే ఎంతో తేజస్సుతో, ఆత్మవిశ్వాసంతో వెలిగిపోతూ ఉంటారు. వీరి నడవడికలో ఒక హోదాతనం, మాటలో ఒక అధికారం స్పష్టంగా కనిపిస్తాయి. చిన్నప్పటి నుండి కూడా వీరి జీవితంలో ఎన్నో ఎత్తుపలాలను చూస్తారండి. కానీ ప్రతి అనుభవాన్ని కూడా ఒక గుణపాఠంగా స్వీకరించి ముందుకు సాగుతారు. జీవితం వీరిని ఎన్నిసార్లు కింద పడవేస్తే అంతకంటే రెట్టింపు పట్టుదలతో మళ్ళీ పైకి లేస్తారు. పడి లేవడం, మళ్ళీ పడి తిరిగి లేవడం అనేది వీరి జీవితంలో ఒక భాగంగా అయిపోయింది. ఈ అనుభవాలే వారిని రాటు తేల్చిన వజ్రంలా మారుస్తాయి. భవిష్యత్తులో ఎదురయ్యే ఎలాంటి కష్టానైనా సరే తట్టుకునే శక్తిని ఇచ్చాయి. వీరి జీవితంలో కష్టానికి కానీ అదృష్టానికి మధ్య ఒక విచిత్రమైన సంబంధం ఉంటుందండి. ఒకవైపు కష్టాలు పలకరిస్తున్నా మరొకవైపు అదృష్టం కూడా వీరి వెంటే వస్తుంది. అందుకే వీరు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే ఏదో ఒక రూపంలో సహాయముతో అద్భుతంగా రాణించగలుగుతారు, ఆ సమస్యను బయటపడతారు. ఈ miduna rashi వారు ఎలా ఉన్నా సరే, ఎక్కడైనా సరే ఒక రాజులా బతకాలని ఒక తపనండి. అలానే నాయకత్వం వహించడం వీరితో పుట్టుకతో వచ్చిన వరం. పది మందిలో ఉన్న ప్రత్యేకంగా కనిపించే ఒక తపన, అందరినీ నడిపించాలని ఆకాంక్ష వీళ్ళు బలంగా ఉంటాయి. రాజకీయాలు, వ్యాపార రంగంలో మీరు ఉన్నత శిఖరాలు అధిరోహించే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. ఒక సంస్థలో ఉద్యోగంగా చేరిన అతి తక్కువ కాలంలోనే తమ ప్రతిభతో టీమ్ లీడర్గా, మేనేజర్గా ఉన్న స్థాయికి ఎదుగుతారు. వీరి కింద పనిచేసే వారిని కూడా ఎంతో ప్రేమగా, బాధ్యతగా చూసుకుంటారు. అలానే ఏదైనా ఒక సమస్య వస్తే పక్కకు తప్పుకోవడం వీరికి తెలీదు. ఆ సమస్యను పరిష్కరించే బాధ్యతను తమ భుజాలపై వేసుకుంటారు. అందుకే కుటుంబంలో కానీ, స్నేహితులలో కానీ, కార్యాలయంలో కానీ అందరూ వీరిపై ఆధారపడతారు. వీరి మాటకు తిరుగు ఉండదు. క్రమశిక్షణ విషయంలో వీరు అస్సలు రాజీ పడరండి. అలాగే సమయపాలన, ఆరోగ్య రక్షణ, తాము చేసే ప్రతి పనిలో నాయ నాయకత్వం వంటి విషయాలకు కూడా అధిక ప్రాధాన్యత కూడా ఇస్తారు. ఈ లక్షణాలే వీరిని విజయాలకు మరింత దగ్గర చేస్తూ ఉంటాయి. వీరి జీవన శైలి ఎంతో పద్ధతిగా, ప్రణాళికబద్ధంగా ఉంటుందండి. అయితే నిరంతరం కూడా అభివృద్ధి సాధించాలని ఒక తపన ఒక్కసారి వీరికి మానసిక ప్రశాంతత కూడా దూరం చేస్తుంది. విశ్రాంతి లేకుండా శ్రమించడం వల్ల కుటుంబంతో, స్నేహితులతో గడిపే అమూల్యమైన సమయాన్ని కూడా అంటే కోల్పోతున్నారు. ఈ విషయాలలో మీరు కాస్త జాగ్రత్తలు వహించడం చాలా అవసరమండి. మీ కుటుంబంతో కాస్త సమయాన్ని కేటాయించుకోండి. సమాజంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు ఉండాలని బలంగా ఆశిస్తారు కూడా. వీరికి ఆత్మ అభిమానం చాలా సున్నితమైనది. ఎవరైనా వీరి ఆత్మ అభిమానాన్ని దెబ్బతీస్తే విధంగా మాట్లాడినా ప్రవర్తించిన అస్సలు సహించలేరు. అలాంటి వారిని జీవితంలో నుంచి పూర్తిగా తొలగించుకోవడానికి కూడా వీరు వెనుకాడరండి. ఆర్థిక విషయాలలో వీరు చాలా తెలివైనగా వ్యవహరిస్తూ ఉంటారన్నమాట. డబ్బును ఎలా సంపాదించాలో, దాన్ని ఎలా కాపాడుకోవాలో కూడా వీరికి బాగా తెలుసు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఒక్కసారి ఇతరులను గుడ్డిగా నమ్మి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల చిక్కుల్లో పడే అవకాశాలు కూడా వీరికి ఉంటుంది. అందుకే నిర్ణయం తీసుకున్న బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. దూరదృష్టి చాతు సొంత వాళ్ళే వదిలేసిన బాధ్యతలు కూడా వీరి మీద మీకు పడతాయి. వాటిని ఎంతో కష్టపడి నెరవేర్చిన చివరికి ఆ సొంత వాళ్ళ వల్ల మాటలు పడవలసిన పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. అంటే గుర్తింపు లేని వ్యక్తుల దగ్గర మాట పడవలసి వస్తుంది. కృతజ్ఞత లేని వ్యక్తుల వల్ల జీవితంలో మీరు ఎంతో మానసిక వేదనకు గురవుతూ ఉంటారు. తీవ్రంగా కూడా చెప్పాలి అంటే విసిగిపోతారండి. వీళ్ళలో ఉండే మరొక ప్రధాన లక్ష్యం ఏమిటంటే లౌక్యం అండి. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడితే పనులు జరుగుతాయో వీరికి బాగా తెలుసు అని కూడా చెప్పుకోవచ్చు. తమ తెలివితేటలతో, మాటకారితనంతో కూడా ఎంతటి కష్టమైన పనైనా సరే సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఓటమిని మాత్రం అస్సలు అంగీకరించే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదండి. ఈ మిథునరాశి జాతకులకి విజయాలు సాధించే వరకు నిద్రపోరని కూడా చెప్పుకోవచ్చు. ఏ పనిని మధ్యలో వదిలిపెట్టడం అనే మాట వీరికి అంటే ఉండదండి. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు అంటే దాన్ని చేరుకునే వరకు వారి దృష్టి మార్చడం ఎవరికి చేతకాని పని, సాధ్యం కాని పని. ఈ పట్టుదలే వారిని సామాన్యం నుండి కూడా అసామాన్యం మారుస్తూ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళు ఆవేశం కూడా కాస్త ఎక్కువేనండి. వీరికి కోపం వస్తే ఆపడం కష్టం. ఆవేశంలో తీసుకున్న నిర్ణయాల వల్ల అనేక సార్లు నష్టపోతారు. కోపాన్ని అదుపులో ఉంచుకుంటే వీరికి ఇక తిరుగు ఉండదు. ఇతరుల బాధ్యతలను, కష్టాలను తమవేగా భావించి నెత్తిన వేసుకుంటారు. సహాయం చేయాలని మంచి మనసుతో అలా చేసిన చివరికి ఆ బరువు మోయలేక చాలా కాలం బాధపడవలసి వస్తూ ఉంటుంది. అభిమానం వేరండి, దురాభిమానం వేరు అని గ్రహించి నడుచుకోవాల్సిన బాధ్యత వీరిపైనే ఉంటుంది. అలాగే సమాజంలో వీరికి మంచి పలుకుబడి ఉంటుంది. వీరి మాట తీరు, ప్రవర్తన ఎంతో ఆకట్టుకునే విధంగా ఉంటాయండి. అనవసరమైన విషయాలలో తలదూర్చుతారు. కానీ ఎక్కడైనా అన్యాయం జరుగుతూ ఉంటే మాత్రం వీరు అస్సలు సహించలేరండి. వీరి న్యాయబద్ధమైన వైఖరి అందరి మనసులు కూడా పొందుకుంటారు. అంటే వీరిలో దానగుణం సహజంగానే ఉంటుంది. కష్టం కష్టాల్లో ఉన్న ఎవరినైనా చూస్తే వీరి హృదయం అనేది చలించబోతుందండి. తమ దగ్గర లేకపోయినా సరే అప్పు చేసైనా సరే ఇతరులకు సహాయం చేస్తూ ఉంటారు. ఈ గుణం వల్ల ఎంతో మంది యొక్క దీవెనలు కూడా పొందుతూ ఉంటారండి. స్నేహితుల కోసం ఎంతటికైనా సరే త్యాగ దేనికైనా సరే ఎంతటి త్యాగానికైనా సరే సిద్ధపడతారు. కానీ ఎవరైనా నమ్మక ద్రోహం చేస్తే వారిని అప్పటికే క్షమించలేరు. జీవితంలోని ప్రతి దశలో గెలవాలని ఒక తపన, ఆత్మవిశ్వాసంతో ముందుకు దూసుకుని వెళ్తారు. అపజయాలు ఎదురైనా వాటిని ఒక గుణపాఠంగా స్వీకరించి రెట్టించిన ఉత్సాహంతో ప్రయత్నిస్తూనే ఉంటారండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ మిథునరాశి జాతకులు విజయానికి కేరాఫ్ అడ్రస్ అని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదండి. పాపం ఈ మిథునరాశి వారికి ఏంటంటే జీవితంలో కష్టాలు కూడా అలాగే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఎన్ని రకాలుగా వీళ్ళు కింద పడి పైకి లేచినట్టు వారే అండి. కానీ వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులేనండి. ఈ మిథునరాశి వారు నేర్చుకున్నటువంటి పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్చుకున్న పాఠాలే ఎక్కువ. చిన్న చిన్న విషయాలకి తీవ్రంగా గాయపడుతుంది. చిన్న వయసు నుంచి కూడా డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు, పరిస్థితులు సృష్టించినటువంటి బాధలు కొన్ని అయితే వీరి నమ్మిన మనుషులే సృష్టించినటువంటి బాధలు, వారు చేసిన అవమానాలు మీ గుండెకు బలంగా తగిలాయని కూడా చెప్పుకోవచ్చు. ఎంతగా అంటే నలుగురిలో తల దించుకునేలా పరిస్థితి మీకు ఒక సందర్భంలో కొన్ని సమస్యల కారణంగా ఏర్పడింది. మీ ఆత్మవిశ్వాసం సన్నగిలిందని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లోనే మీరు ఒంటరిగా కూర్చొని నాకు ఎవరు లేరు, నా కష్టానికి బాధ అర్థం చేసుకునేవారు ఈ ప్రపంచంలో ఎవరు లేరు అని కూడా తీవ్రంగా మదన పడతారు. ఆ సమయంలో వీరికి దైవం మీద కూడా నమ్మకం సన్నగిలిందని కూడా చెప్పవచ్చండి. నాకు ఎందుకు ఈ కష్టాలు, నేను ఎవరికి అన్యాయం చేయలేదే అని ఆ భగవంతుని నిందించిన సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో అనేకం. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ, మీరు పడుతున్న ప్రతి వేదన చూస్తూ, మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి కంటికి రెప్పలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే తిరుగుతుంది. ఆ దైవం ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ కైలాస వాసుడైన మహాశివుడు. అవునండి, సూర్య భగవానుడికి శని భగవానుడికి కూడా అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీ మీద తన సంపూర్ణ కరుణ కటాక్షం చూపిస్తున్నాడు. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని, మీరు చూపిస్తున్న ప్రతి సహనానికి, కష్టకాలంలో కూడా మీరు వీడని మానవత్వానికి, నిజాయితీకి, ధర్మానికి ఆ త్రినేత్రుడు, ఆ మహాదేవుడు మెచ్చుకున్నాడు. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక అద్భుతమైన రక్షణగా, అవసరంలాగా మీకు అందిస్తున్నాడండి.
ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక శక్తి రూపంలో, సానుకూల తరంగ రూపంలో మీ ఇంటికి వస్తూ ఉన్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు త్రుట్టిలో తప్పిపోతున్నాయి. ఒక్కసారి ప్రశాంతంగా వెనక్కి తిరిగి చూసుకుంటే మీరు ఎదుర్కోబోయే భయంకరమైన సమస్య నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాలా చక్కగా బయటపడవేస్తున్నాడు. ఆ విషయం మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఒక ప్రమాదం జరగబోయే ముందుగా మీ ప్రయాణం రద్దు అవ్వడం, అలానే ఒక తప్పుడు వ్యక్తితో స్నేహం చేయబోయే ముందు వారి యొక్క నిజ రూపం కూడా బయటపడడం వంటివి ఆయన లేకుంటే మీరు ఈ రోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా నిబ్బరంగా ఉండేవారు కాదు. ఈ మధ్యకాలంలో మీకు కాస్త మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. అలానే ఆగిపోయి ఉన్న పనులలో నెమ్మదిగా పురోగతి కూడా మీకు కనిపిస్తుంది. అంటే దానికి ఏకైక కారణం ఆ మహాదేవుడి, ఆ శివయ్య కృప కటాక్షలే. కాబట్టి ఇప్పుడైనా మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే దైవం ఎప్పుడు తన రూపంలో మన ముందుకు రాదండి. నాలాంటి వారి యొక్క మాటల రూపంలోనా, లేదా ఏదో ఒక శుభ సంకేత రూపంలో అయినా, ఒక మంచి ఆలోచన రూపంలో అయినా మన అంటే తన ఉనికిని మనకు తెలుస్తుంది, తెలియజేస్తూ ఉంటుంది. మీ జీవితంలో పాతుకుపోయి ఉన్న సమస్య నుంచి ఇక శాశ్వతంగా తొలగిపోవాలంటే కనుక మీరు ఆ మహాదేవుని పూర్తి నమ్మకంతో ఆరాధించడం ప్రారంభించాలండి. ఎందుకంటే ఈ మిథునరాశి వారికి బుధుడు యొక్క అధిపతి కాబట్టి, అంటే శివుడు పరమాత్మ స్వరూపుడు. అందుకే మీకు శివుడికి ఒక విడదీయరాని బంధం ఉందండి. ఈ మిథునరాశి వారు సహజంగానే శివభక్తులే ఉంటారు. వారి మనస్తత్వం, వారి ఆలోచన విధానం శివతత్వానికి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. అందుకే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని తన బిడ్డగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడు. మీరు కావాలంటే ఒక్కసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయాలలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియనిది ఉన్నట్టుగా మీకు అనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఎక్కడికో ఎక్కడి నుంచో మీకు సుగంధ భరితమైన ఈబూది వాసన రావడం కానీ, గంటల శబ్దం మెల్ల అంటే మెల్లగా వినిపించడం కానీ, కర్పూరం వాసన రావడం కానీ, మల్లెపూల సువాసన రావడం కానీ జరిగి ఉండవచ్చు. మీ ఇంట్లో ఏ దీపారాధన చేయకుండానే మంచి సువాసన గంధమైన వాసన రావడం, ఎవరో పిలుస్తున్నట్టుగా అనిపించడం, ఇవేమి భ్రమ కాదండి. సాక్షాత్తు ఆ శివయ్యే మీ ఇంట్లో మీ చుట్టే తిరుగుతూ ఉండడానికి అనడానికి కూడా అవి స్పష్టమైన సంకేతాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, ఖరీదైన యోగాలు, ఓములను కోరుకోవడం లేదండి. కేవలం మీ భక్తిని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనసును మాత్రమే కోరుకుంటున్నాడు.
మీ కంటి నుండి జారే ఒక భక్తి బాష్పం ఆయనకి కోటి అభిషేకాలతో సమానం. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు ఉదయం స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న ఆ శివయ్య పటానికి నమస్కరించుకొని ఓం నమ శివాయ అనే పంచాక్షర మంత్రాన్ని మీకు వీలెన్నిసార్లు కనీసం నూట ఎనిమిది సార్లైనా జపించండి. ఇలా జపించడం వల్ల మీ మనసులోనే అనవసరమైన భయాలు కానీ దీర్ఘకాలిక ఆందోళనలో తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, విశ్వాసం పెరిగి మీలో కలుగుతుంది. అలాగే ప్రతి సోమవారం లేదా శనివారం వచ్చే ప్రదోష కాలంలో కానీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఒక రాగి చెంబుతో స్వచ్ఛమైన నీరు తీసుకుని మీ చేతులతోనే స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక మారేడు దళాన్ని అయినా సరే సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, బాధలను ఆ స్వామి వారి యొక్క పాదాల మీద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మీ మొర ఆలకిస్తాడండి. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని, ప్రతి ఆవేదన ఆయనే తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు, తెలియక చేసిన పాపాలను హరించి మీకు సుఖశాంతులను, అష్ట ఐశ్వర్యాలు ప్రసాదిస్తాడండి. ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాతే మీ జీవితంలో ఎలాంటివి జరుగుతాయో మీరే చూసి ఆశ్చర్యానికి లోనవుతారు. మీరు ఎంత కష్టంలో ఉన్నా సరే, ఎంతటి అగాధమైన నిరాశలో ఉన్నా సరే, ఒక్క క్షణం ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా ఓం నమ శివాయ అని తలుచుకుంటే చాలండి. మీకు తెలియకుండానే మీరు ఒక ఒక గొప్ప ఆలోచన వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీ ముందే కనిపిస్తుందండి. మీకు వచ్చే కొన్ని గొప్ప ఆలోచనలు ఆ పరమేశ్వరుడు యొక్క సంకేతాలుగా మీరు భావించండి. మీరు మరొక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలండి. పరమేశ్వరుడి ఆశీస్సులతో పాటు మీకు అండగా నిలిచే మరొక మహాశక్తి ఉంది. ఆ శక్తి మీ ఇంటి కులదైవం. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మిథునరాశి జాతకులు మీ కులదైవాన్ని మర్చిపోకూడదు. కులదేవత అంటే మీ వంశాన్ని కాపాడే తల్లండి, మీ మూలాలను కాపాడే శక్తి. మీ కులదైవం ఎవరో తెలియకపోతే ఇక నుంచి అయినా సరే ఆలస్యం చేయకుండా వెంటనే మీ పెద్దవాడిని అడిగి చక్కగా తెలుసుకోండి. మీ కులదేవతను ఫోటో కానీ మీ పూజా గదిలో పెట్టుకొని ప్రతిరోజు దీపారాధన చేసుకోండి. కుదరని పక్షాన స్మరించుకున్నా చాలండి. ఆ తర్వాత శక్తి మరింత ఉత్ప్రేక్షమై మేలు అనేది మీకు చాలా వరకు మేలు జరుగుతుంది. ఆ మహాశివుడు ఆశీస్సులు మీకు తోడైతే ఇక మిమ్మల్ని ఆపగలే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికి ఉండదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని చూసి అసూయపడే శత్రువులు, దుష్ట శక్తులు మీ దరిదాపులో కూడా రాలేవు. వారి ప్రయత్నాలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరే, వారికే ఎదురు తిరుగుతాయి. మీరు ఏ పని మొదలు పెట్టినా సరే అఖండ విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మీ చేతిలో ధనం ఎప్పుడు కూడా నిలకడగా ఉంటుందండి. వచ్చిన డబ్బు వచ్చినట్టు పోకుండా సరైన మార్గంలో ఖర్చు మీకు ఆస్తి రూపంలో కూడా మిగులుతుంది. లక్షలు కాదండి, మనకు కోట్లు అవసరం లేదు. మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంపాదించగల శక్తి సామర్థ్యాలు అవకాశాలు మీకు లభిస్తాయి కూడా. అన్నిటికంటే ముఖ్యంగా మీకు అమూల్యమైన మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. కుటుంబంలో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అపార్థాలన్నీ తొలగిపోతాయి. అందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడి మీ సంసార జీవితం ఆనందమయ అవుతుంది. మీ పిల్లలు కూడా మీ మాట వింటారండి. మంచి అభివృద్ధిలోకి కూడా వస్తారు. ఆ పరమేశ్వరుడి మీ మనసులో నిలుపుకొని ప్రతి పని కూడా ప్రారంభించండి. మీ కులదేవతను మాత్రం పూజించడం, స్మరించుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ రెండు మిమ్మల్ని ముందుకు నడిపించే రథసారథులు. ఆ మహాదేవుడు మీ పాపాలను, కర్మ ఫలాలను, గ్రహదోషాలను అన్నిటినీ తొలగించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు చేయవలసింది కూడా భక్తితో, నమ్మకంతో ఆయనను మీరు స్మరించుకోవడమే. ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక ఈ ఆగస్ట్ మాసం నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులే. మీరు ఏ రంగంలో ఉన్నా సరే, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, రాజకీయమైనా సరే అందులో మీరు మంచిగా నిలుస్తారండి. ఈ పరమ సత్యం తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో చూసి మీరే ఆనందపడతారు. ఇన్నాళ్ళు మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడిన దైవానికి మేము ఏమి చేయలేకపోయామని బాధపడతారు కూడా. కానీ ఇప్పటికైనా సరే ఆ సత్యాన్ని గ్రహించారు కాబట్టి ఇకపైన అయినా సరే మీ జీవితం అంతా శుభమే జరుగుతుంది. ఏది కూడా దైవ అనుగ్రహం లేకుండా మనం ఏది సాధించలేము అనే విషయాన్ని తెలుసుకోండి. అంతా కూడా మంచే జరుగుతుంది. అలాగే మీ కులదేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. ఆ తర్వాత మీకు చాలా వరకు కూడా చాలా మేలు జరుగుతుంది. కులదేవత ఆరాధన నిత్యం చేసుకుంటూ ఉంటే గనక ఆ వంశ వృక్షాన్ని కాపాడే తల్లి అనుగ్రహం చేత మీరు ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా జరిగి తీరుతాయండి. కులదేవరం మరవడం అంటేనే చెట్టుకు వేరు లేకుండా నీళ్లు పోయడం లాంటిదండి. కాబట్టి పరమేశ్వరుడితో పాటు మీ కులదేవత యొక్క చిత్రపటం మీ పూజా మందిరంలో పెట్టుకొని ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవడం, అలా కుదరి పక్షాన మీ కులదైవానికి సంబంధించిన నామస్మరణ స్మరించినా చాలండి, కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుందండి. మీకున్నటువంటి కష్టాలు కానీ, నష్టాలు కానీ, బాధలు, దుఃఖాలు, తరతరాలుగా వస్తున్న కుటుంబ సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. చూశారు కదండి మిథునరాశి జాతకులకి రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు ఏంటో చూశారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ అంతా కొత్తగా చూసే వాళ్ళైతే మిథునరాశి వారు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.